నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు స్కూటీ పెప్ ఒకటి బండి వచ్చింది, బిఎస్ సిక్స్ బండి. సో ఇదేంటంటే రన్నింగ్లో రన్నింగ్లో జర్క్ వస్తుంది. మ్యాక్సిమం ఎంత తిరిగింది, ఇది తిరగడం కూడా తక్కువే తిరిగింది, మూడు వేల కిలోమీటర్లు తిరిగింది, కొత్త బండి. ఇది రన్నింగ్లో ఏమవుతుందంటే వెళ్తున్నప్పుడు జర్కింగ్ వస్తుంది, ప్లస్ ఏంటంటే బండి ఆగిపోతుంది, బండి ఆగిపోతుంది ఇది. సో కస్టమర్ బండి ఆగిపోతుంది చెక్ చేయమని చెప్పి తీసుకొచ్చారు. ఇది అసలు ఏం ప్రాబ్లం ఏంటనేది మనం ఒకసారి చెక్ చేసి ప్రాబ్లం చూద్దాం. సో ఇది బిఎస్ సిక్స్ బండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ పెప్పుకి పెట్టు పెప్పుకి ఇక్కడ పెట్రోల్ ట్యాంక్ ఉంది కదా, ఇక్కడ పెట్రోల్ ట్యాంక్ నుంచి ఫస్ట్ పెట్రోల్ ఫ్లో అవుతుందా ఒకసారి లేదా మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఇది పెట్రోల్ మోటార్ లోపల ట్యాంక్ ఉంది కదా, ఈ ట్యాంక్లో పెట్రోల్ పెట్రోల్ పంపే మోటార్ ఉంటుంది కదా, మోటార్ కరెక్ట్ పనిచేస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. ఒకసారి ఈ క్లాంప్ ఓపెన్ చేసి మనం తాళం ఆన్ చేస్తే పెట్రోల్ కరెక్ట్గా ఫ్లో అవుతుందో లేదో ఒకసారి మనకు అర్థమైపోద్ది. ఒకసారి మనం చెక్ చేద్దాం. సో ఇది ఇట్లా క్లిప్ బయటకు తీసాం కదా, ఇక్కడ నుంచి మనకు తాళం ఆన్ చేసినప్పుడు పెట్రోల్ అనేది కరెక్ట్గా ఫాస్ట్గా ప్రెజర్తో బయటికి రావాలి. పెట్రోల్ వస్తుందంటే ఈ లోపల పెట్రోల్ ట్యాంక్ లోపల ఉన్న మోటార్ అంతా కరెక్ట్గానే ఉన్నట్టు, పెట్రోల్ ట్యాంక్ కరెక్ట్గానే ఉన్నట్టు. సో ఇక్కడ రావట్లేదు అనుకో, పెట్రోల్ ఇక్కడ తక్కువ ఫ్లో అవుతుందంటే మాత్రం ఇక్కడ పెట్రోల్ ట్యాంక్ లోపల చిన్న మోటార్ ఉంటుంది, ఆ మోటార్ ప్రాబ్లం అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీకు ఏంటంటే ఇది ఒకసారి తాళం ఆన్ చేసి చూపిస్తాను. ఒకసారి తాళం ఆన్ చేయి బాబు. సో పెట్రోల్ అయితే కరెక్ట్గానే ఫ్లో అవుతుంది చూడండి. మళ్ళీ ఒకసారి ఆన్ చేయి. సో పెట్రోల్ అయితే ఫుల్ ప్రెజర్ మీద వస్తుంది. సో ఇక్కడ ఫుల్ ప్రెజర్గా వస్తుంది కాబట్టి పెట్రోల్ ట్యాంక్ లోపల ఉన్న మోటార్ అంతా బాగానే ఉంది. సో ఇదైతే ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ కాకుండా నెక్స్ట్ ఇంకేం చేయాలంటే మనం సో ఈ క్లాంప్ పెట్టేసుకుందాము, క్లిప్పు. ఓకే, సౌండ్ వచ్చింది, లోపల కరెక్ట్గా కూర్చుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం ఇంకా ఫ్యూల్ ఇంజెక్టర్ ఫ్యూల్ ఇంజెక్టర్ ఏంటంటే అక్కడ కింద ఇక్కడ ఫ్యూల్ ఇంజెక్షన్ ఉంటుంది, అది ఓపెన్ చేసి దాన్ని ఆ ఫ్యూల్ ఎలా పంప్ అవుతుంది, కరెక్ట్గా అవుతుందా లేదనేది మనం ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకుంటే ఆ ప్రాబ్లం సార్ట్అవుట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ట్యాంక్లో ప్రాబ్లం లేదు కాబట్టి మ్యాక్సిమం ఫ్యూల్ ఇంజెక్టర్లో ప్రాబ్లం ఉంటుంది కనుక అది మీకు ఓపెన్ చేసింది ఎలాంటిది చూపిస్తాను మీకు. Fuel injector. Okay friends, ఇది ఫ్యూల్ ఇంజెక్టర్ బయటికి తీసి దీన్ని నీట్గా క్లీన్ చేద్దాము. సో ఇది ఫ్యూల్ ఇంజెక్టర్ అంటారు. ఫ్యూల్ ఇంజెక్టర్ ఇక్కడ నుంచి పెట్రోల్ అనేది ఇక్కడ ఫ్లో అవుతుంది. ఫ్లో అయ్యి దీంట్లో నుంచి వచ్చేసి దీంట్లో నుంచి ఇక్కడ చూడండి, జాగ్రత్తగా చూస్తే నాలుగు హోల్స్ ఉంటాయి. ఈ హోల్స్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలి, నీట్గా క్లీన్ చేసి పెట్టాలి దీన్ని. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది ఈ క్యాప్ వచ్చేస్తుంది బయటికి.
ఈ క్యాప్ వచ్చేస్తుంది. ఇది బయటికి తీసేసి దీన్ని దీన్ని సపరేట్ చేసిన తర్వాత దీన్ని సపరేట్ చేసి మీకు దాన్ని క్లీన్ చేసే పద్ధతి కూడా చూపిస్తాను. ఓపెన్ చేసి అట్లా పెట్టేసుకొని నీట్గా మెల్లగా స్లోగా తీసుకోవాలి దీన్ని. చాలా సెన్సిటివ్ ఐటము, జాగ్రత్త తీసుకోండి. తీసుకొని దీన్ని ఏంటంటే మనం ఈ ఏరియాలో మొత్తం ఇది క్లీన్ చేయాలి, అవసరం లేదు. ఇది ఇది వచ్చేసి ఇది మొత్తం నీట్గా పెట్టు, దీన్ని వచ్చేసి మనం నీట్గా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఎక్కిద్దాం. సో అప్పుడు బండి ఎలా ఉందనేది మీకు ఆ విషయం కూడా చూపిస్తాను. సో ఇది ఫ్యూల్ ఇంజెక్టర్ నీట్గా క్లీన్ చేయి. ఇది క్లీనర్ పెట్టేసి, ఇది డస్ట్ రిమూవర్ క్లీనర్, ఇది దీంతో క్లీన్ చేయండి. పెట్రోల్ పెట్టి, డీజిల్ పెట్టి, కిరోసిన్ పెట్టి అట్లాంటి వాటితో క్లీన్ చేయొద్దు మీరు. సో ఇలా క్లీన్ చేసుకోవాలి నీట్గా. ఫ్రంట్ సైడు క్లీన్ చేయి, బ్యాక్ సైడ్ ఒకసారి మళ్ళీ ఆపు. పైన ఎట్ట ఎట్లా బ్రష్ చేసినట్టు రుద్దు పైన, అది ఇలా బ్రష్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. టూత్ బ్రష్ పెట్టి మాత్రమే క్లీన్ చేసుకోండి. వైర్లు గుచ్చడం కానీ, ప్లగ్ మనం క్లీన్ చేస్తాం కూడా అట్లా వైర్లు ఏమైనా తీసుకొచ్చి ఇట్లా క్లీన్ చేయొద్దు పట్టుకొని. ఆ వైర్లు అట్లాంటివి ఏమి గుచ్చొద్దు. దీన్ని ఇట్లా బ్రష్ పెట్టి నీట్గా కొంచెం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అట్లా ఆ హోల్స్ అనేది నీట్గా క్లీన్ అయితే సరిపోద్ది అంతే. బ్రష్ పెట్టి బ్రష్ చాలు. అటు ఎదర ఎదరగొట్టు, చాలు. ఎయిర్ కొట్టేసి ఇట్లా ఏలు మీద ఒక చిన్న డ్రాప్ వేసుకొని దాన్ని ఏంటంటే నీట్గా అట్లాగా ఓరింగ్ పైన నీట్గా అట్లా పెట్టుకొని లొకేట్ చేసుకుని కూర్చోబెట్టాలి దాంట్లో, దాని గ్యాప్లో.
కూర్చోబెట్టు. ఇట్లా క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత నీట్గా మెల్లగా మెల్లగా కూర్చోబెట్టాలి. ఇట్లాగా ఓరింగ్ అనేది జాగ్రత్తగా కూర్చోబెట్టి కూర్చోబెట్టాలి.
ఇక్కడ
పెట్టే ప్లాస్టిక్ అది ఉంది కదా. ఇది మళ్ళీ మీకు బండికి ఎక్కించిన తర్వాత బండికి ఎక్కించి పెట్రోల్ ఎలా ఫ్లో అవుతుంది అనేది మీకు చూపిస్తాను చూడండి. సో అది ఎట్లా అనేది కరెక్ట్గా ఫ్లో ప్రెజర్ మీద వస్తేనే పెట్రోల్ కరెక్ట్గా బండి ఓకే అయినట్టు. ఇది మీకు బండికి ఫిట్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఆనవల ఫ్యూల్ ఇంజెక్టర్ వచ్చేసి ఇంజెక్టర్ వచ్చేసి ఇక్కడ కూర్చోవాలి, దీని లోపల కూర్చోవాలి. దీనికి వచ్చేసి స్క్రూ ఒకటి ఫిట్టింగ్ ఒకటి ఇచ్చాడు. సో మీకు ఈ స్క్రూ ఇచ్చాడు ఫిట్టింగ్, మీకు చూపిస్తాను అది ఫిట్ చేసేది. ఓకే, బోల్ట్ పెట్టేసి టైట్ చేసేసి ఓకే, అవి కూర్చేసాయి. దీనికి ఇక్కడ టిక్ మన సౌండ్ రావాలి, అది ఇప్పుడు కూర్చుంది. దానికి క్లిప్ పెట్టు, దానికి ఉన్న క్లిప్ అది కాదు,
ఇది మొక్కలలో వచ్చింది
పైనుంచి.
రాయేంది అది.
దాంట్లో అది కూర్చోబెట్టు. ఫ్రెండ్స్, ఈ వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే నా వీడియోస్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా బీఎస్సికి సంబంధించిన కొత్త కొత్త వీడియోస్ వచ్చినాయని కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను. నా వీడియోస్ కంపల్సరీగా ఫాలో అవుతూ ఉండండి. Thank you so much.